Hello, welcome back to Lucky Special YouTube channel. ఇప్పుడైతే ఇంట్లోనే హెల్తీగా బొరుగుల లడ్డు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? రండి, ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసేద్దాం. బొరుగుల లడ్డు కోసం ఒక కప్పు బొరుగులు తీసుకున్నాను. ఈ కప్పు బొరుగుల్ని ప్యాన్ పెట్టి అందులో అయితే లో ఫ్లేమ్ పెట్టి ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ కానీ మీడియం ఫ్లేమ్ కూడా యూస్ చేసుకోవద్దు, ఎందుకంటే బొరుగులు అన్నవైతే మాడిపోతాయి. అందుకోసమే మీకు చెప్తున్నాను, నేను చేసిన మిస్టేక్స్ అయితే మీరు అస్సలు చేయకండి. లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకుని తీసి పక్కన తీసి పెట్టుకోండి. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే బొరుగులు తీసుకున్నామో అదే కప్పులో హాఫ్ కప్ అయితే బెల్లం తీసుకున్నాను. మీకు స్వీట్నెస్ ఎక్కువగా వద్దు అనుకుంటే ఇంకా హాఫ్ తగ్గించేసుకొని తీసుకోండి. అదే కడాయిలో బెల్లం వేసి కొంచెం వాటర్ వేసుకొని బెల్లం అనేది అడుగంటకుండా ఉండడం కోసం వాటర్ వేసుకొని బాగా బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం బాగా కరిగిన తర్వాత బెల్లాన్ని అయితే వడకట్టుకోవాలి. అందులో ఏమైనా డస్ట్ ఉంటే పోతాయి. ఒక స్ట్రైనర్ యూస్ చేసుకుని ఈ బెల్లం సిరప్ని అయితే వడగట్టుకోవాలి. బెల్లం సిరప్ వడగట్టిన తర్వాత మళ్ళీ అదే కడాయి స్టవ్ మీద పెట్టి స్టవ్ వెలిగించుకొని ఈ బెల్లం వాటర్ని కడాయిలో వేసి బాగా మరిగించుకోవాలి. బెల్లం బాగా మరిగి పాకం దగ్గర పడే టైంలో అయితే బెల్లం పాకం ఎలా వచ్చిందా అనేది ఒకసారి చూసుకోవాలి. బెల్లం పాకం చూసుకోవడానికైతే ఒక గిన్నెలో వాటర్ తీసుకొని అందులో బెల్లం పాకాన్ని అయితే వేసామంటే ఉండగా వస్తే మనం పాకం అయితే రెడీ అయినట్టు. అదైతే చూసుకుంటూ బెల్లం పాకం అయితే రెడీ చేసుకోవాలి. ఇప్పుడు బెల్లం బాగా మరుగుతుంది కదా, పాకం అయితే రెడీ అయిందో లేదో ఒకసారి అయితే ఈ టైంలో ఇప్పుడు మనం చెక్ చేసుకోవాలి. దానికోసం నేను ఒక గిన్నెలో అయితే వాటర్ తీసుకున్నాను. అందులో వాటర్లో బెల్లం సిరప్ని అయితే వేసాను. అది రౌండ్గా వస్తే మన పాకం రెడీ అయినట్టే ముందు చెప్పినట్టు. వేసి చూస్తే కొంచెం జారులాగా అనిపించింది కాబట్టి మళ్ళీ ఇంకొక నిమిషం పాటు అయితే బాగా మరిగించుకోవాలి.
మళ్ళీ ఒక నిమిషం బాగా మరిగిన తర్వాత మళ్ళీ ఒకసారి చూసుకున్నాను. ఇప్పుడైతే రౌండ్గా వచ్చింది బెల్లం అనేది. సిరప్ పాకం మనకు కరెక్ట్గా రెడీ అయినట్టే. ఈ పాకంలో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బొరుగుల్ని పాకంలో వేసుకుని బాగా కలుపుకోవాలి. బొరుగులు పాకం మొత్తం ఈక్వల్గా కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలి. బొరుగులు బాగా కలిసిన తర్వాత అయితే వాటిని ఉండలు చుట్టుకోవాలి, రౌండ్ బాల్స్ లాగా. మనకు ఏ సైజు నచ్చితే ఆ సైజులో రౌండ్ చుట్టు పెట్టుకోవాలి. గోరువెచ్చగా ఉన్నప్పుడే చుట్టేసుకోవాలి, లేదంటే మనం తయారు చేసుకున్న బొరుగుల మిశ్రమం అనేది కడాయికి అతుక్కుపోతుంది. ఇలా మనకు నచ్చిన షేప్లో రౌండ్ చేసి పెట్టుకున్నామంటే బయట కొనే పని లేకుండా హెల్దీ టేస్టీ బొరుగుల లడ్డు అయితే మనకి ఇంట్లోనే రెడీ అయిపోతుంది. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.